హలో అండ్ వెల్కమ్ వెరీ వెరీ గుడ్ ంగ్ టీ ఎంటర్టైన్మెంట్ మిస్ అయినట్టే ఎందుకు ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నానంటే ఆఫ్టర్ ఆల్ సిగరెట్ డబ్బా మీదే నన్ను కాల్చకండి పోతారు అని రాసున్నప్పుడు డి మిస్ కాకండి ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతారని చెప్పకపోతే ఎలా సార్ చెప్పాలి బాగుంటది ఇవాళ నుంచి ఇంకా బాగుంటుంది ఒక్క మాటలో చెప్పాలంటే విరామం లేదు విశ్రాంతి లేదు అందుకే టీ టెన్ ఎంటర్టైన్మెంట్ కి బాబులు ఎంత అయినా ఉండొచ్చు రాజు రాజే ఇక్కడ కాంపిటీషన్ స్టార్ట్ చేయాలంటే మా జడ్జెస్ ని పిలవాలి లెట్స్ వెల్కమ్ ప్రియమణి గారు శేఖర్ మాస్టర్ వరకు మా లీడర్స్ రష్మి అండ్ సుధీర్ అంటే యూట్యూబ్ స్టోరీ అనేవాళ్ళు కానీ ఆవిడ ప్లేస్ ని కొత్త అమ్మాయి వచ్చి రీప్లేస్ చేసేలా ఉంది మరి రష్మి ఆవిడ ప్లేస్ ఆవిడ కాపాడుకుంటుందా రీప్లేస్ అయిపోతుందా తెలుసుకోవాలంటే వాళ్ళనే పిలవాలిగా లెచ్కోవాల ఆహా మీ ఇద్దరిని చూస్తుంటే సంక్రాంతి గంగిరెద్దులు ఐ మీన్ సంక్రాంతి పండుగ ఐదు నెలలు ముందే వచ్చింది అంత ఆనందంగా ఇంతకి ఎవరు ఆనందంగా ఉన్నారు నువ్వే దాంట్లో అంత డౌట్ ఎందుకు నీకేమైనా డౌట్ అసలా నీకేం తక్కువ చెప్పు అదేంటి ఇప్పుడు రుక్మిణియా సత్యభామ అంటే కృష్ణుడన్నా ఏం చేయగలుగుతాడు చెప్పు మన ముగ్గురులో కృష్ణుడు ఎవరు ఓ అయినా తింగ్రదనం అవును ప్రతి ఇది చెప్పు చూపు మన ముగ్గురులో రుక్మిణి ఎవరు సత్యభామ ఎవరు ఎంత ఫోటో తెచ్చు ఎవరు ఫోటో ఈ ఫోటోనే అక్కడ తిరిగిపోయిందో ఇప్పుడు ఆ ఫోటోలో ఉన్నది ఎవరో తెలుసుకోవాలంటే ఆ ఇద్దరిని కూడా పిలవాలనుకుంటా బాబు ఆ ఇద్దరు ఏరు నాన్న దోస్తు మేర నువ్వే నా ప్రాణం ఏంటి కాకి పావురం కలిసి వచ్చే ఆయనలో డైరెక్ట్ గా కాకి పవర్ అంటుంటే నువ్వు ఏం అడగవేంటి అది కాకనే అడి క్లారిటీ ఉంది కానీ నీ ప్రాబ్లం ఏంటో చెప్పు మీరందరూ అనుకున్నట్టు సుధీర్ మనిషి కాదు అది మాకు తెలుసు ఆ విషయం అదేగా మేము సంవత్సరం నుంచి అందరికి చెప్తున్నాం నీ చెప్పేది సుధీర్ దేవుడు ఏం చెప్పాడు రా నీకు అసలు టీటన్ టైటిల్ గెలవాలంటే రష్మిలో ఒక చెల్లెని చూసుకోమన్నాడు ప్రియమణిలో ఒక అక్కని చూసుకోమన్నాడు ఆహా వర్షిణిలో ఒక ఒదిని చూసుకోమన్నాడు అదే నీకు విశ్వ అర్థం కాట్లే నీకు అన్ని వరుసలు కలిపి ఆయన వరుస పెట్టాలకి లైన్ వేసుకుంటున్నాడు నువ్వు నువ్వు ఇంత మోసం చేసాం ఏ చైతే గుంటూరు మిర్చి గుంటూరు మిర్చి నాది రేడియో మిర్చి ఏదో ఒక పండు మిర్చిలే అవునురా నీకు ఏదో మ్యూజిక్ వస్తాదిగా అరేడు వత్త మూజిక్ వస్తది ఏంటిరా టైటిల్ వచ్చేస్తుంది నీకు ఎదురు పొట్టాయన కథలే చూడు ప్రదీప్ చూడు పక్కన ఉండవు నువ్వు చూడు ఎట్లా ఆడుకుంటున్నాను ఏ నువ్వేం టెన్షన్ పడకు నేను ఉన్నా కదా ఇక్కడ ఎంత కీగో మీరు మీరు కొట్టుకోవడం కాదు వాళ్ళిద్దరు కొట్టుకుని కొట్టుకుని ఫోటో చింపేశారు అది ఎవరితో తెలియట్లేదు నాకు ఈ డ్రెస్ ఏంటి ఎంత కామెడీ ఉంది మామూలు కాదు మీరు నవ్వుతూ నవ్వుతూ నా పైన పడుతున్నారు మేమేం పడాలనే నవ్వుతున్నాను నువ్వు మామూలు కాదు భయ నువ్వు నా మీద పడతావేంట్రా నేను అన్ను నేనన్నది నేను ఇక్కడే ఉన్నాను అని ఎవరు కంఫర్ట్ వాళ్ళు చూసుకుంటే మరి నా సంగతి ఏంటి అదేంటి దీనికి ఎంతవరకు అదివరకు అదే నేను ఆలోచిస్తున్నా ఇప్పుడే అక్కడి నుంచోని కరెక్టే నువ్వు మంచి లాజిక్ చెప్పావు నీకు దండం పెడతారా నువ్వు అనుకునే నాగార్జున శ్రీగా నేనున్నాను కాదురా నేను ఈ సగం చూస్తే నాలాగే ఉంది అయితే ఆ సగం నాదే ఉంటది ఈ రెండు కలిపి చూడు నాలా ఉంటది అద్దరిపోద్ది ఇప్పుడు చూడు ఏమైంది కలర్చనే ఏంటి శేఖర్ మాస్టర్ శేఖర్ నావాడు చూడు నావాడు మరి నావాడు నావాడు నా నావాడు దెబ్బ నాయలే పడుకో ఉంటారే నేను ఇక్కడ ఉన్నానుగా నీవాడు నీవాడు అలసిగా చి చి తు తు ఏంటి బాయ్ ఏ మాట్లాడుకుంటూ ఆ రావణుని సంపాలంటే సముద్రం దాటాల ఇక్కడ ఎంటర్టైన్మెంట్ రావాలంటే డీ మొదలు మొదలు పెట్టాలా అర్థమైందిలే నేను వెళ్తా అరే మిర్చి నువ్వేంటి ఎక్కడున్నావు